హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ రాగి లడ్డూలు. ఈ లడ్డూలు పిల్లల నుంచి పెద్దల వరకు రోజుకొకటి తింటే చాలా హెల్తీగా ఉంటారు. సో దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్ రాగులు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఈ రాగుల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ రాగులని కొద్దిగా నోట్లో వేసుకుంటే క్రిస్పీగా ఉండాలి. సో అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వీటిని వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి పావు కప్పు మినపగుండ్లు వేసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మినపగుండ్లను కూడా చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా వీటిని పూర్తిగా చల్లారినాక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తని పౌడర్లా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ప్లేట్లో పూర్తిగా వేయకుండా కొద్దిగా మిక్సీ జార్లో ఉంచుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్ బెల్లం వేసుకోవాలి. అలాగే రెండు మూడు యాలకులు వేసుకొని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పిండి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిపోయాక జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక నెయ్యితో సహా జీడిపప్పు పలుకులని మన పిండి మిశ్రమంలో వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో అంతా కలిసేలా కలుపుకోవాలి. కొద్దిగా చల్లారినాక ఇలా చేత్తో అంతా కలిసేలా కలుపుకొని మనకి ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో ఈ రాగి లడ్డూలని చుట్టుకోవాలి. ఒకవేళ లడ్డూలు చుట్టడానికి రాకపోతే ఇంకో రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని కరిగించి వేసుకోవాలి. అంతే అండి, రాగి లడ్డూలు రెడీ అయిపోయాయి. ఈ విధంగానే అన్ని రాగి లడ్డూలను చుట్టుకోవాలి. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ragi pindi bellam యూస్ చేసి కప్ కేక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్తీ కూడా. సో దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ముప్పావు కప్పు బెల్లం, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టుకొని బెల్లం అంతా కరిగే వరకు కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా వేరొక గిన్నెలోకి వడకట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇప్పుడు కప్ కేక్లని బేక్ చేయడం కోసం ఇలాంటి స్టీల్ గిన్నెలు తీసుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలి. ఆ తర్వాత ఇందులోకి గోధుమ పిండి వేసుకొని ఇలా డస్టింగ్ చేసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన కప్లను కూడా డస్టింగ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టి దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని మూత పెట్టేసి ఈ గిన్నెని ముందుగా ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేయాలి. ఈలోపు మనం cake బ్యాటర్ని ప్రిపేర్ చేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి పావు cup oil, sunflower oil use చేయండి, పల్లి నూనె అస్సలే యూస్ చేయకండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన బెల్లం సిరప్ని కూడా వేసుకొని బెల్లం సిరప్ ఆయిల్ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు కూడా బాగా మిక్స్ అయ్యేలా విస్కర్తో బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ రాగి పిండి, హాఫ్ కప్ గోధుమ పిండి, ఒక spoon cocoa powder chocolate flavour కోసం, హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. మనం తీసుకునే అన్ని కొలతలు ఒకే కప్పు కొలతతో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ యాలకుల పొడి వేసుకొని అంతా బాగా కలిసేలా విస్కర్తో ఒకే డైరెక్షన్లో ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పావు కప్పు పాలు పోసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, cake బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఆ తర్వాత మనం ముందుగా డస్టింగ్ చేసి పెట్టిన కప్లను తీసుకొని ఈ cake బ్యాటర్ని కప్లలో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కప్లో సగం వరకు cake బ్యాటర్ని
ఇప్పుడు ఈ గిన్నెని ఇలా టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేయాలి. ఏదైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి.
ఇప్పుడు ఈ కప్లని మనం ప్రీహీట్ చేసుకుంటున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని thirty to thirty five minutes ఈ కప్ కేక్లని బేక్ చేసుకోవాలి. చూడండి, నేను థర్టీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ కేక్లు బేక్ అయ్యా లేదో చూడడం కోసం ఇలా ఒక టూత్ పిక్ తీసుకొని cake మధ్యలో అడుగు వరకు ఇలా కుచ్చి చూస్తే అడుగున ఎటువంటి తడి లేకుండా ఉంటే ఈ cake అనేది బేక్ అయినట్టు. చూడండి, ఎలాంటి తడి లేకుండా ఉంది కదా స్టిక్ అనేది. సో cake అనేది చక్కగా బేక్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్లేట్ని బయటికి తీసి కప్ కేక్లని పూర్తిగా చల్లారనివ్వాలి.
చూడండి, ఈ విధంగా కప్ cake అనేది పూర్తిగా చల్లారిపోయాక ఇలా ఒక నైఫ్తో సైడ్లు లూజ్ చేసి cake బౌల్ని రివర్స్ బౌల్ వేస్తే ఈజీగా cake అనేది డిమోల్డ్ అయి వచ్చేస్తుంది. అంతే అండి, కప్ కేక్స్ రెడీ అయిపోయాయి. ఈ కేక్స్ చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్తీ కూడా. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ రాగి పిండితో బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ని చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పావు కప్పు షుగర్ వేసుకోవాలి. ఒకవేళ మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకో టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. మంచి ఫ్లేవర్ కోసం రెండు యాలకులు వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఏ కప్తో అయితే మనం షుగర్ తీసుకున్నామో అదే కప్తో అన్ని కొలతలు ఉండాలి. ఒక కప్ రాగి పిండి, పావు కప్ గోధుమ పిండి, మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టిన షుగర్ పౌడర్, పావు teaspoon baking powder, one tablespoon cocoa powder వేసుకొని అంతా కలిసేలా ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి అరకప్పు బటర్ వేసుకోవాలి. మీరు బటర్ అయినా నెయ్యి అయినా వెన్న అయినా ఏదైనా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు పిండి బటర్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి కాచి చల్లార్చిన పాలు ఒక పావు కప్పు దాకా తీసుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి. నాకు ఇక్కడ పావు కప్పు పాలు దాకా యూజ్ చేశాను పిండి కలపడానికి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిపైన కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి మనం బిస్కెట్స్ బేక్ చేయడానికి ఒక గిన్నె తీసుకొని దాని లోపల ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ప్రీ హీట్ చేయాలి. ఈ గిన్నె ప్రీ హీట్ అయ్యేలోపు మనం బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టిన పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రౌండ్గా రోల్ చేసి మధ్యలో ఇలా ప్రెస్ చేసుకొని చాక్తో మనకి ఇష్టమైన షేప్లో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగానే అన్ని బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ బిస్కెట్స్ని మనం నెయ్యి అప్లై చేసి పెట్టిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని మనం ప్రీ హీట్ చేసిన గిన్నెలో స్టాండ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని twenty to twenty five minutes bake చేసుకోవాలి. చూడండి, ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బిస్కెట్స్ అనేవి చక్కగా బేక్ అయ్యాయి. ఇప్పుడు ఈ ప్లేట్ని బయటికి తీసి బిస్కెట్స్ని చల్లారనివ్వాలి. ఈ విధంగానే అన్ని బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో హెల్తీగా చాలా టేస్టీగా ఇంట్లోనే ఇలా బిస్కెట్స్ ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.